బెజవాడ ప్రస్తుతం అమరావతిలో ఉంది. ఈ బెజవాడ నుంచే తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు తలనొప్పులు పెరుగుతున్నాయి. ఇక్కడ ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆశావాహులు ఎక్కువ ఉన్న ప్రాంతం ఇది. ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ మార్చి 20 తేదీన జరగబోతున్న ఎమ్మెల్యే కోటాకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పదవుల కోసం తీవ్ర పైరవీలే నడుపుతున్నారు. సామాజిక ప్రాంతీయ సమీకరణాలు కూడా చూస్తోంది అధిష్టానం. ఎవరికి ఛాన్స్ ఇస్తుందనే ఉత్కంఠ. ఈ నేపథ్యంలోనే విజయవాడలో ఎమ్మెల్సీ పదవుల కోసం ముగ్గురు నేతలు పోటీ పడుతున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో టీడీపీకి బలమైన క్యాడర్ ఉంది. పైగా రాష్ట్ర రాజధాని ప్రాంతం కూడా అవడంతో ఇక్కడ రాజకీయ ప్రాబల్యం కోసం టీడీపీ పక్కా ప్రణాళికలతో అడుగులు వేస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లోనే ఈ ప్రాంతంలో ప్రత్యర్థిని చావు దెబ్బతీసిన టీడీపీ భవిష్యత్తులోనూ బలమైన ముద్ర వేయాలని భావిస్తోంది. దీంతో నామినేటెడ్ పదవుల్లో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల వారికి అవకాశం ఇస్తోంది. అయితే ప్రస్తుతం జరగబోయే ఎమ్మెల్సీ కోటాలో ఎన్నికలకు సంబంధించి ఎవరికి ఛాన్స్ ఇస్తారు అనేది ఇందులో విజయవాడకు సంబంధించిన ఇద్దరు నేతలు రేసులోకి దూసుకొచ్చారు ఒక్కసారిగా. దీంతో రాజకీయం చాలా హీటెక్కింది. అందులో ప్రధానంగా గత ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తారని భావించిన మాజీ మంత్రి దేవినేని ఉమా చివరి నిమిషంలో అవకాశం కోల్పోయారు. పార్టీకి లాయల్గా ఉండే ఉమా మొహమాటం కారణంతో ఒత్తిడి తేలేకపోయారు. అందుకే ఆయన కన్నా జూనియర్లకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన టీడీపీ ఉమాను పక్కన పెట్టి తగిన సమయంలో అవకాశం ఇస్తానని చెప్పి హామీ ఇచ్చింది. ఇప్పుడు ఉమాకి ఛాన్స్ ఇస్తారా లేదా అనేది, దీంతో పాటు వంగవీటి రాధాకృష్ణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న పేర్లు కూడా తెర మీదకి వచ్చినాయి. మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణకి ఆయన కుటుంబానికి డెల్టా ప్రాంతంలో మంచి రాజకీయ నేపథ్యం ఉంది. ఆయన కుటుంబాన్ని అభిమానించే వేలాది మంది మద్దతు కోసం రాధాకృష్ణ జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది టీడీపీ. పైగా కాపు సామాజిక వర్గం బలం పెరగాలి అంటే వంగవీటి రాధాకి ఖచ్చితంగా ఈసారి ఆ ఎమ్మెల్సీ స్థానం ఇవ్వాలి అనేది. మరోవైపు ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు వంగవీటి రాధా ఆసక్తి చూపించిన పార్టీ అవకాశం ఇవ్వలేకపోయింది. మరోవైపు ఆయన భార్య డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్కు సమీప బంధువట. దీంతో ఇరు పార్టీల నుంచి వంగవీటి రాధాకృష్ణ పేరు మీద పెద్దగా అభ్యంతరాలు ఉండకపోవచ్చు అనేది. అయితే ఉమా లేదా వంగవీటి రాధకు అవకాశాలు ఇస్తారు అనే చర్చ అయితే పార్టీలో జరుగుతోంది. అలాగే మరి అదే కనుక జరిగితే బుద్ధా వెంకన్న పరిస్థితి ఏంటి అనేది. గత ఎన్నికల వరకు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వ్యవహరించారు. ఇక పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వెన్నుచూపని పోరాటం చేశారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన ఆయనకు అవకాశం ఇచ్చే విషయంలో పార్టీలు భిన్నాభిప్రాయం లేదని అంటున్నారు. కానీ ఒకే ప్రాంతం నుంచి ముగ్గురు పోటీలో ఉండడమే ఇప్పుడు పార్టీకి తలనొప్పిగా మారింది. ముఖ్యంగా బుద్ధా వెంకన్న ముఖ్యమంత్రి Chandrababu, యువనేత Lokesh కోసం దేనికైనా తెగిస్తారనే గుర్తింపు తెచ్చుకున్నారు. గత ప్రభుత్వంలో Chandrababu ఇంటిపై దాడి జరిగినప్పుడు బుద్ధా వెంకన్న గేటుకు అడ్డంగా నిల్చొని అల్లరి మోకలను ఎదురొడ్డి పోరాడారు. అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల సమయంలో మాచర్ల ఆయనపైన జరిగిన దాడి అప్పట్లో అందరికీ భయం పుట్టించింది. అలాంటి సందర్భంలో కూడా బుద్ధా వెంకన్న వెనక్కి తగ్గలేదు, పార్టీ కోసమే పనిచేశారు. ఈ పరిస్థితుల్లో బుద్ధాకు సరిచెప్పడమా, ఇప్పుడే అవకాశం ఇచ్చి మిగిలిన నేతలకు నెక్స్ట్ టర్మ్ వరకు ఆగండి అని చెప్పడమా? మొత్తానికి ఇప్పుడు విజయవాడ నేతలు టీడీపీ అధిష్టానానికి పెద్ద పరీక్షే పెట్టారు. ఎవరికి ఛాన్స్ దక్కుతుంది, ఎవరు ఎమ్మెల్సీ అవుతారనేది.